ప్రియమైన సహోదరి, ప్రియమైన సహోదరుడా, అందరికీ ప్రేస్లాడ్. ప్రభు యేసు రక్తమునకు జయము అని ప్రార్థన చేసుకుందాం. ప్రార్థనలో అందరూ ఏకీభవించండి. ప్రభు యేసు రక్తమునకు జయము, అపవాది క్రియలు లయము. ప్రభు యేసు రక్తమునకు జయము, అపవాది క్రియలకు లయము. ప్రభు యేసు రక్తమునకు సంపూర్ణ విజయము, అపవాది క్రియలకు అనంత నాశనము. యేసునామం సంకీర్తనం, ప్రభు యేసునామం సంకీర్తనం, రక్షక నామం సంకీర్తనం, జగద్రక్షక నామం సంకీర్తనం, హిమయేలు నామం సంకీర్తనం, త్రియొక్క దేవనామం సంకీర్తనం, యేసుక్రీస్తు నామం సంకీర్తనం. యేసు ప్రభువా, నిన్నే కోరుకొనుచున్నాము, నిన్నే అభిమానించుచున్నాము, నిన్నే ఆదరించుచున్నాము, నిన్నే మహిమపరుచుచున్నాము. ఆమెన్. యేసు ప్రభువా, సైతాను, అంత్యక్రీ అంత్యక్రీస్తును, అబద్ధ ప్రవర్తనలను, దురాత్మలను, దెయ్యములను, మార్పు నొందని వారిని, మృతులైన వారిని నువ్వు జయించినావు. ఆ జయమే నా జయము. నీ రక్తమే నా ప్రాణము, నీ పాదమే నా శరణము, నీ సన్నిధే నాకు ఆశ్రయము. అపవాది క్రియలు లయపరచుటకు దేవుని కుమారుడు ప్రత్యక్ష ప్రచారబడెను. మరణము యొక్కయు మృతుల యొక్కయు తలపు చెవులు నా స్వాధీనమందున్నవి చెప్పిన ఓ యేసు ప్రభువా, నా తండ్రి, నీ ముఖ శ్వాసముతో చేత వానిని సంహరించుచున్నాము. నీ అగాధమైన మహిమ చేత వానిని నాశనము చెయ్యుము. ఆమెన్. ఏసునామంలో, ఏసునామంలో అడిగి వేడుకుంచున్నాను. మహిమ, ఘనత, కీర్తి మీకే చెల్లునుగాక. ఏసు రక్తమునకు జయము, అపవాది క్రియలు లయము. ఆమెన్.